హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏంటి మళ్ళీ పులిహోర కలిపేస్తున్నారు అమ్మాజీ గారు అనుకుంటున్నారా? మళ్ళీ కాదులేండి, ఆ రోజు వీడియోనే ఇది. ఆ రోజు పులిహోర ఎందుకు చేశాను అన్నది మీకు ఆ రోజు చెప్పలేదు కదా, ఈ రోజు చెప్దామని ఈ బిట్ని అయితే యాడ్ చేశాను అనమాట. పులిహోర అయితే మంచిగా చాలా టేస్టీగా చాలా అద్భుతంగా ఉంది. మళ్ళీ ఎప్పుడెప్పుడు చేద్దామా అన్నంత టేస్టీగా ఉందనమాట. లేకపోతే బాక్స్ కట్టేస్తున్నాను కదా దేనికని అనుకుంటున్నారు కదండి. ఆ రోజు నాగేశ్వరి వాళ్ళ ఇంటికి వాళ్ళ ఊరు వెళ్ళిపోతుంది అనమాట అండి. వెళ్ళేటప్పుడు జర్నీలో తింటది అని చెప్పేసి ఇలాగా పులిహోర చేసి ఇచ్చాననమాట. అదే ఈ వీడియో. అందుకే తన కోసం ఇలాగా బాక్స్ అయితే కట్టేస్తున్నాను. అంత వద్దమ్మా అని చెప్పింది. ఇది నేను మరుసటి రోజుకి కూడా బాగానే ఉంటుందమ్మా పులిహోర, ఎప్పుడు మర్నాడే అంటారు, పులిహోర పాడవదు, తీసుకెళ్ళు, మళ్ళీ నీకు ఇంటికి వెళ్ళాక వండుకోవాలంటే బద్ధకం అవుతుంది కదా అని చెప్పేసి కొంచెం పెద్ద బాక్స్లో కట్టించాను అనమాట అండి. అది విషయం, దానికోసం పులిహోర చేశాను అనమాట. ఇది వచ్చి మొన్న శనివారం రోజు వ్లాగ్ అనమాట అండి. ఆ రోజైతే తను ఇంటికి వెళ్ళిందనమాట. వచ్చి ఒక 11 డేస్ అలా ఉండింది. కొంచెం అలవాటైపోయింది అనుకోండి, కానీ తప్పదు కదా, ఎవరింటికి వాళ్ళు వెళ్ళాలి, ఎవరి బాధ్యతలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి.
రండి రండి రండి, ఆకలి అవుతుంది. పులిహోర చాలా టెంప్టింగ్గా ఉంది.
చూడ్డానికనే వచ్చి ఉండిపోతే ఎలా కుదురుతుంది చెప్పండి.
అడగవా స్పెషల్ ఏంటని?
లేకపోతే బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాం, చూసేయండి.
చూడగా కనపడుతుంది పులిహోర, ఇడ్లీ.
అవును, పులిహోర ఎందుకు చేశాను అని అడగాలి కదా,
ఇది
నాకు ఇష్టమని,
నీకు ఎప్పుడైనా తెచ్చుకొని చేసుకుని తింటావు, మాకు ఎప్పుడైనా నువ్వు చేయదు కానీ.
నాకు ఇష్టమైనవి చేసుకుంటాను అంతే కదా. ఆడవాళ్ళమండి మేము, మీ రెండు కళ్ళమండి మేము. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి. ఇప్పుడు తినకముందు చెప్పడం కదా, తిన్నాక చెప్పాలి నా గురించి. అదే నువ్వు రావాలి, తినవా, టిఫిన్ చేయవా?
చూస్తాను.
రా, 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 నువ్వు కూడా టేస్ట్ చెప్పు.
నీ ఫేవరెట్ పులిహోర మనకు కూడా
చాలా బాగుంది. దేవస్థానంలో వేస్తారు, అలా ఉంది కూడా.
అదే కదా స్పెషల్ ఇక్కడ. నార్మల్గా అయితే అమ్మాయి ఎందుకు చేస్తుంది, స్పెషల్ అయితేనే చేస్తుంది.
బాగుంది, చాలా బాగుందండి పులిహోర. ఎవరికైనా కావాల్సి అమ్మొచ్చింది తీసుకెళ్ళండి.
వర్షం కావాలంటే అమ్మాయి గారు ముగ్గేయాలి, పులిహోర కావాలంటే అమ్మాయిని తీసుకెళ్ళాలా? స్క్రీన్ వెనక్కిపోయింది మీకు, ప్లేస్ ఎక్కువ ఉండిపోయింది. సర్లే ఏం చేస్తాం. ఎక్కడుంది?
సూపర్, అద్భుతం, అమోఘం, అమృతం.
అద్భుతం, ఆసం, అమృతం. ఎస్, నిజంగానే అలాగే ఉందండి, ఇది అతిశయోక్తి కాదు. ఆవు పెట్టిన పులిహోర చాలా బాగుంటుంది, మనందరికీ తెలిసిన విషయమే. అలాగే చింతపండు పులుసు ఉడికేటప్పుడు కొంచెం ఒక 12-15 మెంతులు గింజలు వేసుకుని ఉడికించామంటే ఉడికేటప్పుడే మనకి ఇంట్లో మంచి గుమగుమ అంటూ స్మెల్, దేవుడి గుళ్ళో ప్రసాదం లాగా మంచి స్మెల్ వచ్చింది అనమాట. అలాగే కొంచెం బెల్లం కూడా వేసుకోవాలి, తెలిసి తెలియనట్టుగా కొంచెం తీపిగా కూడా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ముందు పులిహోర టేస్ట్ చేసేసి తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తాం.
విజయవాడ సేమ్ అలాగే ఉంటుంది.
విజయవాడ
ఒక ప్యాకెట్ 4 ప్యాకెట్లు ఉంటుంది.
నాకు ఇది అలవాటైన తర్వాత నార్మల్ పులిహోర అసలు తినాలనిపించదు. చూడు, దమ్ బిర్యానీ అలవాటు అయ్యాక వెజ్ బిర్యానీ ఎలా తినబుద్ది కదా. విన్నారు కదా, మా వారు నాగేశ్వరి అయితే చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది, విజయవాడ అమ్మవారి గుళ్ళో ఇచ్చే ప్రసాదం పులిహోరలాగా ఉందని సర్టిఫికేట్ అయితే ఇచ్చేసారండి. అంటే మరి మీరు అనుకుంటారు కదా అమ్మాజీ గారు గొప్పలు చెప్పేస్తున్నారేమో అని చెప్పేసి. అమ్మాజీకి గొప్పలు చెప్పడం రాదు, అబద్ధం చెప్పడం రాదు, అలాగే ఆడంబరాలకు పోవడం అసలే రాదన్నమాట అండి. ఉన్నదన్నట్టే మాట్లాడతాను. అయితే నిజంగానే బాగుంది కాబట్టి బాగుంది అన్నారు, బాగోకపోతే మాత్రం బాగుందని ఒప్పించలేమండి మా వారిని అయితే. <laughs> మీకు తెలుసు కదా, అప్పుడప్పుడు అంటూ ఉంటారు. నిన్న కూడా పూరి చేస్తే మొన్నట్లాగా లేదు అన్నారు. అంటే ఎప్పుడు మనం చేసే పని అయినా సరే కానీ ఒక్కొక్కసారి ఒక్కోలా వస్తుంది, ఏంటో నేను అదే అనుకుంటా ఉంటాను. అంతెందుకండి, ఇప్పుడు ఇదివరకు నేను బ్లౌజులు బయట స్టిచ్ చేయించుకునేదాన్నా. ఒకసారి బాగా కుట్టేవాళ్ళు, ఒకసారి బాగా కుట్టేవాళ్ళు. ఎప్పుడు అదే పని, ఎప్పుడు వాళ్ళు చేసే పని, ఎప్పుడు కొలతలు అవే ఉంటాయి. కానీ ఎందుకు ఇలా చేస్తారా అని అనుకునేదాన్ని అనమాట. తర్వాత నేను మిషన్ నేర్చుకుని నేను కుట్టుకోవడం అలవాటు అయిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, నేను కుట్టుకున్నా కూడా ఒక్కొక్కసారి చాలా బాగా కుదురుతుంది, ఒక్కొక్కసారి కుదరదు. <laughs> ఏమిటో మరి వంట కూడా అంతే అండి. నిన్నట్లాగా ఈరోజు రావాలంటే రాదు. నిన్న బాగోకపోవచ్చు, ఈరోజు బాగుండొచ్చు, లేదంటే ఈరోజు బాగోకపోవచ్చు, రేపు బాగుండొచ్చు. అలా ఒక్కొక్కసారి ఒక్కోలా అవుతుంది అనమాట. ఎందుకు అవుతుంది అన్నది మాత్రం మనల్ని పుట్టించిన బ్రహ్మదేవుడికి కూడా తెలియదని అంటాను నేనైతే. మరి మీరేమంటారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. లేకపోతే బ్రేక్ఫాస్ట్ అయిపోతే తను ఇంక బయలుదేరిపోతుందండి ఈరోజు, దానికోసం అని చెప్పేసి పులిహోర అయితే కట్టించానమాట. ఇక మా వారు సామాన్లు కూడా తీసుకెళ్ళి ట్రైన్ ఎక్కిస్తాననేసి తీసుకెళ్తానన్నారు. ఎందుకంటే ఇక్కడ మా ప్రాంతంలో మరి తనకు తెలియదు కదా ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి, అందుకని చెప్పేసి అన్నమాట. అందులోనూ ఆడపిల్ల మన ఇంటికి వచ్చిన ఆడపిల్ల మన ఇంటికి వచ్చిందంటే ఒక లక్ష్మీ అమ్మవారు వచ్చినట్టుగానే భావిస్తామండి మేము. అందుచేత ఏంటంటే తను మనల్ని వెతుక్కుంటూ అమ్మ నాన్న అంటూ అమ్మ ప్రేమను వెతుక్కుంటూ వచ్చి, నేను అదే అడిగాను, ఎందుకమ్మా అంత దూరం నుంచి ఎందుకు వచ్చావు అంటే, మీరు అమ్మ అంటే లైవ్లో కనెక్ట్ అయిందండి నాకు, అమ్మ అంటూ అమ్మ ప్రేమను వెతుక్కుంటూ వచ్చాను అని చెప్పింది. సరే అమ్మ అని చెప్పేసి మీరు వీడియోస్లో చూసే ఉంటారు. నేను ఎంత అమ్మ ప్రేమను ఎంత ఇవ్వగలనో అంత అయితే ఇచ్చానని అనుకుంటున్నాను. అది మరి తను చెప్తే బాగుంటుంది, నేను చెప్పడం కాదు, కానీ ఇచ్చానండి. ఎందుకంటే నాకు కూడా ఆడపిల్ల లేదు, ఇద్దరు మగ పిల్లలే కాబట్టి పిల్లలు కూడా అక్క అక్క అంటూ బాగా కనెక్ట్ అయ్యారు, బాగానే ఉన్నారు. ప్రాబ్లం అయితే ఏమీ లేదు. కానీ ఎవరి గూటికి వాళ్ళు చేరాలి కదా, ఏ గూటి పక్షులు ఆ గూటికి అంటారు కదా, అందుకని చెప్పేసి తనైతే బయలుదేరిపోతుంది. ఓకే అమ్మ వెళ్ళిరా అని చెప్పాను నేను. ఇకపోతే బ్రేక్ఫాస్ట్ అయిపోతే ఇంకా బయలుదేరతారనమాట. మా వారు తీసుకెళ్తానని చెప్పారు.
చాలా బాధ్యతగా, చాలా ఇదిగా. చూడండి మీరు ఈ వీడియోలోనే చూస్తారు, తను త్వరగా రావడం లేదని చెప్పేసి మా వారు కంగారు పెడతా ఉంటారు. ఎందుకంటే ఈ విషయం మీద నాకు ఒక విషయం గుర్తొచ్చిందండి. ఏంటంటే మా నాన్నగారు అప్పట్లో వమ్మంగి మాది, మా అమ్మమ్మ గారు తొండంగి అనమాట. అత్తారింటికి మా నాన్నగారు వచ్చినప్పుడు అప్పుడు తక్కువ బస్సులు ఉండేవంటండి. అందుకని చెప్పేసి మా నాన్నగారు రెడీ అయిన తర్వాత కూడా కూర్చుని కబుర్లు ఆడేవారట. కబుర్లు ఆడితే సత్యనారాయణ వెళ్తాడా, ఎల్లిలో ఉంటే బేగా వెళ్ళమను అనేవారట పిలిస్తే అప్పుడు మా నాన్నగారు కొంచెం కోపం వచ్చేదంటే మా నాన్నగారికి, ఇదేంటి వెళ్ళిపోమంటున్నాడు ఈ ముసలోడు అన్నట్టు. అంటే మామగారు అనగానే కొంచెం ఎటకారంగా ఉంటుంది కదండి అల్లుళ్ళకి, అందుకని చెప్పేసి ఆయన ఉద్దేశం ఏంటంటే బస్సు దాటిపోతే మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది, ఇబ్బంది అయిపోతుంది వెళ్ళడానికి అని చెప్పేసి మా తాతగారు ఉద్దేశం అనమాట. అది గుర్తొచ్చిందనమాట నాకు మా వారు కంగారు పెడతా ఉంటే. ఎందుకంటే మళ్ళీ ట్రైన్ దాటిపోతే ఆడపిల్ల కదా ఇబ్బంది పడుతుంది అని చెప్పేసి. చూడండి అంటే వీడియోలో చూడండి మీకే అర్థమవుతుంది. తను రావడం లేదని తన బ్యాగు అది కూడా ఈయనే అంటే నేను బయట ఉండి వీడియో తీసుకుంటున్నాను అనమాట, అందుకని చెప్తున్నాను మీకు. చూడండి బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాం. ఇడ్లీ చేశానండి ఈరోజు, ఇడ్లీ అండ్ పల్లీ చట్నీ, కొంచెం పులిహోర కూడా టేస్ట్ చూడడం కోసం కొంచెం వేసుకున్నాం అనమాట. మళ్ళీ చెప్తున్నానండి, పులిహోర అయితే చాలా అద్భుతంగా ఉంది. ఎలాగో వచ్చేది శ్రావణ మాసం కాబట్టి అమ్మవారికి ఎలాగో చేస్తూనే ఉంటాం అనుకోండి శుక్రవారం పూట్ల. కానీ ఇప్పుడు ఏ అకేషన్ లేకుండా చేసాం కాబట్టి అద్భుతంగా ఉందన్నమాట. అప్పుడైతే అందరూ చేసుకుంటారు కాబట్టి ఒక్కొక్కరిది ఒక్కో టేస్ట్లో ఉంటుంది. ఇప్పుడైతే ఏ అకేషన్ లేదు కాబట్టి చాలా బాగుంది. ఇకపోతే అలా బ్రేక్ఫాస్ట్ చేస్తూ కబుర్లు ఆడేసుకుంటూ అయిపోయిన తర్వాత కాస్త టీ కూడా తాగేసి తర్వాత అమ్మాయి అయితే బయలుదేరిపోతుంది అనమాట. వెళుతున్నా వెళుతున్నా మౌనంగా వెళుతున్నా, వెళ్ళాలని లేకున్నా దూరంగా వెళుతున్నా. పొద్దున్నుంచి అలా పాటలు పాడుతానే ఉన్నానండి ఆ అమ్మాయిని ఆట పట్టిస్తూ. అదిగోండి నేను చెప్పింది మీకు అర్థమైందా? తన లోపల సరే బేగా రావట్లేదని తన బ్యాగ్ కూడా ఈయనే సర్దేస్తున్నారు. అందుకే ముందే చెప్పించాను మీకు, మళ్ళీ ఏంటో అనుకుంటారని చెప్పేసి.
పోదు పులిహోర ఏం పోద్ది.
ఇకపోతే తను బయలుదేరిపోతుంది. Bye bye Nageswari. అమ్మాయి వచ్చినందుకు నాకేమీ ఇబ్బంది లేదు, మా వల్ల తనకు కూడా ఏమీ ఇబ్బంది కలగలేదని అనుకుంటున్నానండి. సంతోషంగా వచ్చి సంతోషంగా వెళ్ళిందనే అనుకుంటున్నాను. ఇంకా అంతకన్నా కావాల్సింది ఏముందండి, ఆడపిల్ల వచ్చి వెళ్ళిందంటే మహాలక్ష్మి వచ్చి వెళ్ళినట్టే కదా.
అది పెట్టుకోవటం చెవులకి. సర్లేట్రా, ఎక్కేకే కదా పెట్టుకునేది.
చాలా హ్యాపీగా అనిపించింది తను ఉన్న 10 రోజులు కూడా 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 తిరుగుతా.
పర్సు అందులో ఉందా?
Okay, bye bye Nageswari.
10 అయిపోయిందనే నాన్న కంగారు పడుతున్నారు.
Star star mega star star. మా వారిని వాళ్ళ మేనకోడళ్ళు అంటూ ఉంటారనమాట, మావయ్యకేంటి మెగాస్టార్ అని, అందుకే ఆ పాట పాడుతున్నాను. లేకపోతే ఆయన వెయిట్ చేస్తున్నారు ఈ అమ్మాయి రావడం కోసం. ఇదిగోండి ఇంకా అప్పగింతలు అయితే అవుతున్నాయి అనమాట. చూసారు కదా, అప్పగింతలు అంటే అయ్యండి.
అది మీదేం ఓవర్లాగా అనిపిస్తుంది కానీ తను ఎందుకు అలా చేస్తుంది ఇంకా చేసినప్పుడు కాదనలేక. ఏంటో మరి అమ్మ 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 దగ్గరే ఆగిపోయింది అమ్మాయి మనసంతా.
పంపిద్ది కానీ చిన్న చిన్నయే కదా వచ్చేస్తాయి వాట్సాప్.
ఇకపోతే అమ్మాయి బయలుదేరిపోతుందండి. అదిగోండి మా వారైతే బండి తీసేస్తున్నారు. ఇంకా సామర్లకోట వరకు తీసుకెళ్ళి ట్రైన్ ఎక్కించి వస్తానని తీసుకువెళ్తున్నారు అనమాట. తర్వాత తను సేఫ్గా వెళ్ళింది, నాకు కాల్ చేసింది. పులిహోర అయితే మర్నాడు ఉదయానికి కూడా దాచుకుని తిన్నానని చెప్పింది. ఇంకా అవన్నీ అయినాయిలేండి.
కొంచెం దూరం వెళ్ళండి తెచ్చిస్తా.
ఇంకెప్పుడైనా వీలుంటే అప్పుడప్పుడు కాల్ చేసి మాట్లాడుతుందిలేండి.
ఎదురు వస్తాను మళ్ళీ.
నేనైతే మ్యాక్సిమం ఎవరికి ఫోన్ నెంబర్ ఇవ్వనండి. తను మాత్రం అమ్మ నాన్న లేరు అని చెప్పినప్పుడు అలాగా ఒక కనెక్షన్ అయితే వచ్చేసింది అనమాట. అలా ఇవ్వడం జరిగింది.
జాగ్రత్తగా వెళ్ళమ్మా.
ఇకపోతే బాయ్ బాయ్ నాగేశ్వరి. ఈరోజుకి ఇదేనండి వీడియో.
ఎలా వస్తుందా?